చెప్పండి. ఫిట్ ఇండియాలో భాగంగా గౌరవనీయులు వెస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు, తాడేపల్లిగూడెం సబ్ డివిజనల్ డిఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు మన తణుకు టౌన్ సర్కిల్ సంబంధించి స్టాఫ్కి అలాగే ఆఫీసర్స్ కూడా సైక్లింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పోలీసులకి ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా అవుట్డోర్ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ప్రతిరోజు ఒక గంట అయినా కూడా వ్యాయామం కింద మనం అది యోగా అవ్వచ్చు, ఇండోర్ అవుట్డోర్ ఏదైనా యోగా అవ్వచ్చు, సైక్లింగ్ అవ్వచ్చు, వాకింగ్ అవ్వచ్చు, ఇవన్నీ చేసుకుంటూ ఫిట్నెస్ని కాపాడుకుంటూ ఉద్యోగంలో మరింత సర్వీస్ చేయడానికి ఈ ఫిట్నెస్ ఫిట్నెస్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిట్నెస్లో భాగంగా, ఫిట్ ఇండియాలో భాగంగా ప్రతి ఒక్కరు ప్రతిరోజు కూడా ఒక గంట వ్యాయామం చేస్తారని కోరుకుంటున్నాను.